gurajala పట్టణంలో హనుమ జయంతి నేపథ్యంలో palnadu జిల్లా macherla రోడ్డులో పెద్దపాల కేంద్రం వద్ద వేచి ఉన్న శ్రీ రామదూత అభయాంజనేయ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఈరోజు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ పూజారి karempudi మాధవయ్య ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అన్న ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు.
బొమ్మల పోయిన బొమ్మల పోయిన పోలరాజు గారు యాభై రూపాయలు
రూపాయలు సమర్పించారు. శ్రీ అభయాంజనేయ స్వామి ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా విచ్చేయించినటువంటి భక్తులకు ముఖ్య గమనిక, మన పెదపాల కేంద్రంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
యాభై రూపాయలు సమర్పించారు. యాభై రూపాయలు. పావులూరు నాగ
శ్రీ అభయాంజనేయ స్వామి ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా విచ్చేయించినటువంటి భక్తులకి ముఖ్య గమనిక, కోటు శ్రీనివాస
కొద్దిగా.
లేటు శేఖర్ గారు యాభై రూపాయలు సమర్పించారు అన్నదాన కార్యక్రమానికి.
.